వినాయక nimajjanam సందర్భంగా చాలా అద్భుతంగా భక్తి ప్రపత్తులతో నడుచుకుంటున్నారు వినాయక nimajjanam కోసం. ఒకసారి లైవ్లోకి వద్దాం. చాలా అద్భుతంగా వినాయక nimajjanam కోసం తరలి వెళ్తున్న ఓబజ్జ గణపయ్య విఘ్న వినాయకుడు విద్యుత్ నగర్ నుండి. దయచేసి లైవ్లో ఉన్నవారు డబుల్ క్లిక్ చేయడం వల్ల మరింత మందికి ఈ విషయాలు తెలుస్తాయి. దయచేసి డబుల్ క్లిక్ చేయాలని కోరుకుంటున్నాను. అక్కడ సినిమా పాటలు వేశారు. ఇక్కడ యూట్యూబ్ పరంగా కాపీ రైట్స్ పడతాయి కాబట్టి పాటలు వేస్తే లైవ్ పెట్టకూడదు, గమనించాలి.
భాగ్యమ్మ హాయ్ భాగ్యమ్మ, చాలా సంతోషం మీరు లైవ్కి వచ్చినందుకు, మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఆ విఘ్న వినాయకుడు మీకు సకల శుభాలు కలుగజేయాలని కోరుకుంటున్నాం. అలాగే రాజశేఖర్ హాయ్ తమ్ముడు, మీకు ప్రత్యేకంగా వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you thank you Rajasekhar. ఇక్కడ చాలామంది మైక్ సెట్ పెట్టి అది చాలా ఇబ్బంది కలుగుతుంది, అందుకోసమనే లైట్గా లైవ్ పెట్టడం జరిగింది. చాలా సంతోషం రాజశేఖర, భాగ్యం గారు. లోకల్ బాయ్ అభి, అభి మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. చూడండి ఇక్కడ ఎంత అద్భుతంగా. Thank you thank you Abhi, Bhagyamma, Rajasekhar మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఆ విఘ్న వినాయకుడు మీకు సకల శుభాలు కలుగజేయాలని మరీ మరీ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు విఘ్న వినాయకుడిని చూపించేందుకు ప్రయత్నం చేస్తాం. వాళ్ళు మైక్ సెట్ చేస్తున్నారు. ఆ మైక్ ఆఫ్ చేపి పో, మైక్ మైక్ వేయద్దని అని చెప్పు. మైక్ ఆఫ్ చేపి, మైక్ ఆ పాటలు వేస్తే ఇది లైవ్ కట్ అవుతుంది. అందుకు పాటలు ఆఫ్ చేపి, ఆఫ్ చేపి. ఇప్పుడు చెప్పు పో. దయచేసి కాసేపు అబ్బే మైక్ ఆన్ చేయొద్దు. మైక్ ఆన్ చేయకపోతే లైవ్ ఉంటుంది. మీరు మైక్ ఆన్ చేస్తే లైవ్ కట్ చేస్తాము. ఓకే, వద్దు, అది పెట్టకూడదు అసలు.
పెడతాంలే మామా.
మీరు
నువ్వు ఆన్ చేయలే మా, లైవ్లో పెట్టు మామా.
సో చాలా అద్భుతంగా నిమజ్జనానికి వెళ్తున్న నిమజ్జనానికి తరలి వెళ్తున్న స్వామివారు చూడొచ్చు. చాలా అద్భుతంగా kundurpi యూత్ అంతా కలిసి చాలా బాగా చేస్తున్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు.
మామా అల్లని బాగా తీయ, అల్లని అల్లని
ఫస్ట్ ఇక ఇక ఈ అల్లుడు, ఏ వీడు అల్లుడు.
అందరూ అల్లని బాగా తీయాలి మామా.
ఫస్ట్ బలరాము,
ఇక నా తమ్ముడు, నా తమ్ముడిగా మామా, నా తమ్ముడు మామా.
బలరాం బలరాం.
తీ మామా.
గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఓకే మామా, భారీగా వస్తుంది కెమెరా.
నమస్తే మామ.
అందరినీ
వైబి భరత్ అనే యువకుడు ఉన్నాడు, తను విద్యావంతుడు. తన ద్వారా ఇప్పుడు చెప్పండి భరత్ గారు, మీరు ఇక్కడ చాలా అద్భుతంగా వినాయకుడి నిమజ్జనానికి అయితే వెళ్తున్నారు, కొన్ని జ్ఞాపకాలు పంచుకోండి మీరు కూడా.
మేమైతే ప్రతి సంవత్సరం ఇక్కడ ఫాదర్ టెంపుల్ దగ్గర వినాయకుని పెట్టి మూడు రోజులు ఘనంగా చేస్తాము. ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళకి తగిన.
మీది ఏ ఊరు, ఏ జిల్లా?
మాది kundurpi మండలం, అనంతపురం జిల్లా, kundurpi గ్రామం, ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్ కర్ణాటకనా? నా
ప్రతి కళ్యాణదుర్గం తాలూకా kundurpi మండలం kundurpi గ్రామం. ప్రతిసారి ప్రతి సంవత్సరం ఇక్కడ ఫాదర్ టెంపుల్ దగ్గర వినాయకుడిని పెట్టి ఘనంగా జరుపుకుంటాం.
అప్పా ఆఫ్ చేయమని తొందరగా.
ఎటువంటి సమస్యలు లేకుండా ప్రతి ఒక్కరు యూత్ అందరూ వచ్చి సద్వినియోగంగా జరుపుతారు.
ఏ ఏ ఏ అది ఆఫ్ చేయి తొందరగా.
<laughs>
ఏ బాబు, మీరు ఆఫ్ చేయకపోతే లైవ్ కట్ అవుతుంది. అది ఆఫ్ చేస్తేనే లైవ్ వద్దు కదా నీకు ఇది. అయ్యప్ప గారు పాటలు పెట్టొద్దు అంటే ఇవి అవి సినిమా. రే బాబు, మీరు సినిమా పాటలు పెడితే లైవ్ కట్ అవుతుంది. పెట్టరాదా? సో మళ్ళా పెట్టరా వీళ్ళు. సో మాకు సినిమా పాటలు వేయడానికి వీల్లేదు కాబట్టి లైవ్ కట్ చేస్తున్నాము, మన్నించాలి లైవ్లో ఉన్న సోదరులు. మరో వినాయకుడిని చూపించబోతున్నాం. దయచేసి లైవ్లో ఉన్న వారు మన్నించాలి, ఎందుకంటే ఇక్కడ సినిమాట్లు పాటలు పెడితే మనకు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కాపరేట్ చేస్తారు కాబట్టి అందుకోసం మన్నించాలి. లైవ్ కట్ చేస్తున్నందుకు క్షమించాలి. మరీ మరీ ముఖ్యంగా మీరు లైవ్లో వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు.